ఆమె పేరు రజని. ఆమె ఒక డాక్టర్. ఆమె హైదరాబాద్ నగరంలో ఒంటరిగా ఒక రూంలో ఉంటోంది. ఒకరోజు రాత్రి తన పని ముగించుకుని ఇంటికి తిరిగి వచ్చింది. అప్పుడు ఆమె ఇంటి తలుపులు తెరిచి ఉండడంతో తనలో తాను, ఈ ఇంటి తలుపులు ఎవరు తెరిచారు? తాళం చెవి నా దగ్గరే ఉంది కదా అంటూ భయం భయంగా లోపలికి వెళ్ళింది. లోపల ఎవ్వరూ లేరు. ఆమె లోపలికి వచ్చిన వెంటనే ఆ తలుపులు ఒక్కసారిగా మూసుకుపోయాయి. ఆమెకు చాలా భయం వేసి తలుపుని కొడుతూ, తలుపు తెరవండి, ఎవరు ఈ తలుపు వేసింది అంటూ అరుస్తుంది. అలా అరుస్తూ ఉండగా ఆమె ముందు ఒక్కసారిగా మరొక యువతి కనబడుతుంది. ఆమె అచ్చం రజనీలాగే ఉంది. ఆమెను చూసి రజని, ఎవరు నువ్వు? ఇక్కడికి ఎలా వచ్చావు? నువ్వు అచ్చం నాలాగే ఎందుకున్నావు? అప్పుడు ఆమె రజనీతో, ఏంటి నువ్వు మాట్లాడేది? ఇది నా ఇల్లు, నువ్విక్కడికెందుకొచ్చావు? ఎలా వచ్చావు? నువ్వు అచ్చం నాలాగే ఎందుకున్నావు? ఏంటి నువ్వు మాట్లాడేది? నాకేం అర్థం కావట్లేదు అంటూ ఉండగా ఆమె ఒక అద్దాన్ని తీసుకొచ్చి ఆమె ముందుంచింది. అద్దంలో తనను తాను చూసుకున్న రజని దెయ్యం దెయ్యం అంటూ కేకలు వేసింది. అప్పుడు ఆమె రజనీతో, ఎందుకలా కేకలు వేస్తున్నావు? భయపడకు, నువ్వు కాదు దయ్యానివి, నేనే దయ్యాన్ని, ఇదే నా రూపం అంటూ ఆమె దెయ్యం రూపంలో మారింది. ఎవరు నువ్వు? ఎందుకిలా చేస్తున్నావు? నన్నేం చెయ్యొద్దు, నన్ను వదిలేయ్. నేను ఎవరో గుర్తుపట్టలేదా? బతికుండగానే నన్ను చంపేశావుగా, నేనే అలేఖ్యని. నువ్వా? నువ్వు నన్నేం చెయ్యొద్దు ప్లీజ్, నీ కాళ్ళు పట్టుకుంటాను. నేను నిన్నేం చెయ్యను, కానీ అసలు నువ్వు నన్ను చంపాల్సిన అవసరం ఎందుకొచ్చింది? నేను నిన్ను కావాలని చంపలేదు, నీ భర్త నిన్ను చంపమని చెప్పాడు. నా భర్త ఎందుకలా చెప్పాడు? ఎందుకంటే మేమిద్దరం ప్రేమించుకున్నాం. అనుకోకుండా రవికి నీతో పెళ్ళయింది. ఎలా అయినా నీ అడ్డు తొలగించుకోవాలని ప్రయత్నిస్తుండగా నీకు తీవ్రమైన కడుపు నొప్పి వచ్చింది. అదే మంచి అవకాశమని తీవ్రమైన కడుపు నొప్పి వల్ల నువ్వు చనిపోయావని నీ బంధువులకి తల్లిదండ్రులకి చెప్పొచ్చని నా చేత నిన్ను చంపించాడు. ఆ మాటలు విన్న దయ్యం ఎంతో బాధతో కన్నీరు కారుస్తూ ఏడుస్తుంది. తనలో తాను, అయ్యో, నా భర్తను నేను ఎంతో ప్రేమగా చూసుకున్నాను, కానీ తన మనస్సులో ఎంత చెడు ఉద్దేశం ఉందని నాకు అర్థం కాలేదు అనుకుని రజనీతో, అయితే నా భర్త ఇప్పుడెక్కడున్నాడో నీకు తెలుసు కదా, అతన్ని కూడా ఇక్కడికి రమ్మని చెప్పు. నాకు తెలీదు, నిజంగా నాకు తెలీదు. నీకు తెలీదా అంటూ ఆమె గొంతును గట్టిగా నొక్కి చంపేసింది. తరువాత ఆమె ఫోన్ తీసుకుని రవికి కాల్ చేసి రజనీలా మాట్లాడుతుంది. హలో రవి, ఎక్కడున్నావు? త్వరగా మా ఇంటికొస్తావా?
ఇప్పుడు రజని, మా ఇంట్లో ఎవరూ లేరు. ఈ ఎవరూ లేని రాత్రి మనం చాలా సంతోషంగా గడపొచ్చు. నువ్వే మా ఇంటికి రా.
కాదు, నువ్వే ఇక్కడికి రా.
సరే
అంటూ రవి ఫోన్ కాల్ కట్ చేసి రజని ఇంటికి వచ్చాడు.
రజనీ, రజనీ ఎక్కడున్నావు?
అంటూ ఇంటి లోపలికి వచ్చి చూశాడు. అప్పుడు రజని అక్కడ కింద పడిపోయి ఉంటుంది. రవి పరుగు పరుగున ఆమె దగ్గరికి వెళ్లి
రజనీ, రజనీ
అని పిలుస్తాడు. కాని ఆమె రజనీ కాదు, అతని భార్య అలేఖ్య. అలా చూస్తూ ఉండగా అక్కడికి రజనీ వచ్చింది.
రజనీ, నా భార్య శవమేంటి ఇక్కడ ఉంది? ఆమె శవాన్ని ఎప్పుడో పూడ్చిపెట్టాను కదా.
ఇంతలో రజని కూడా దయ్యంలాగా మారిపోయింది. కింద పడి ఉన్న అతని భార్య అలేఖ్య కూడా దయ్యంగా మారింది. నన్ను క్షమించు రవి, నీ భార్యకు నిజమంతా తెలిసింది. ఆమె దయ్యంలాగా వచ్చి నన్ను చంపేసింది. ఇప్పుడు నేను కూడా దయ్యాన్ని అని ఏడుస్తుంది. ఆ మాటలు విన్న అతను భయపడి పరుగెత్తాడు. వెంటనే అలేఖ్య దయ్యంగా మారి అతన్ని చంపేసింది. రవి కూడా ఒక దయ్యంలాగా మారాడు. అలేఖ్యని అన్యాయంగా చంపిన వాళ్ళిద్దరినీ చంపి పగ తీర్చుకుని ఆమె అక్కడి నుండి మాయమైపోయింది. కెమెరాలోని దయ్యం. అతని పేరు రమేష్. అతను ఒక ఫోటోగ్రాఫర్. అతను ఒకరోజు తన షాప్లో ఉండగా ఒక ఆమె అక్కడికి వచ్చి, సార్, నాకు ఫుల్ సైజ్ ఫొటోస్ కావాలి. నేను వాటిని పెళ్లి చూపులకు పంపించాలి. మీరు చాలా అందంగా ఫోటోలు తీస్తారని చెప్పి ఇక్కడికొచ్చాను.
మీరు అలాగే అక్కడ నించోండి, మంచి మంచి ఫోటోలు తీసిస్తాను
అని అంటాడు రమేష్. ఆమె సరే అంటూ ఒక చోట నిలబడింది. రమేష్ కెమెరాని క్లిక్ చేస్తాడు. ఫ్లాష్ వస్తుంది, కానీ ఫోటో రావటం లేదు.
ఒక్క నిమిషం మేడం, ఈ కెమెరాకి ఏదో అయింది, ఫోటో రావటం లేదు
అని అంటాడు. ఓ అవునా, ఒకసారి ప్రయత్నించండి. అప్పుడు సరే అని మళ్ళీ రమేష్ ప్రయత్నిస్తాడు. అప్పుడు వెంటనే ఆ కెమెరా నుండి ఫోటోలు టకా టకా కింద పడిపోతూ ఉంటాయి. దాన్ని చూసిన రమేష్ చాలా ఆశ్చర్యపోతాడు. ఇంతలో అమ్మాయి ఎక్కడా కనిపించదు. రమేష్కి చాలా భయం వేస్తుంది. కింద పడిన ఫోటోలు తీసి చూస్తాడు. అందులో ఆమె ఒక దయ్యంలాగా కనిపిస్తుంది. దాన్ని చూసి మరింత భయపడిపోతాడు. ఇంతలో ఒక్కసారిగా దయ్యం అతని ముందుకు వచ్చి, ఏంటి కంగారు పడుతున్నావు? ఈ అందమైన అమ్మాయి ఫోటోలు తీయలేవా? <laughs> అందుకు రమేష్,
ఎవరు నువ్వు? మర్యాదగా నువ్వెవరో చెప్పు.
ఆ మాట విన్న దయ్యం,
ఇంకా గుర్తుపట్టలేదా? సంవత్సరం కిందట ఏం జరిగిందో గుర్తులేదా? ఒక డబ్బున్న అమ్మాయి కారులో వచ్చింది. అప్పుడు నువ్వు, నీ స్నేహితుడు ఆ అమ్మాయికి మాయమాటలు చెప్పి ఆమెను బెదిరించి ఆమె దగ్గర డబ్బులు తీసుకుని ఆమె చేతిలో ఉన్న కెమెరాని లాక్కున్నారు. ఆమె పెద్ద పెద్దగా అరుస్తూ మీపై కేసు నమోదు చేస్తాననేటప్పటికీ మీరిద్దరూ ఆమెను చంపి ఆమె కారు తీసుకుని వెళ్ళిపోయారు. నిజమే కదా?
ఆ విషయం నీకెలా తెలుసు? ఎవరు నువ్వు? <laughs> ఇంకా అర్థం కాలేదా? ఆ అమ్మాయిని నేనే. మీరు డబ్బు కోసం ఎంతో మంది ప్రాణాలు తీశారు. అభం శుభం తెలియని నా ప్రాణం కూడా తీశారు. మీకు ఒక ప్రాణం విలువ ఏంటో తెలుసా? మీరు నా ప్రాణం తీయడం వల్ల నా తల్లిదండ్రులిద్దరూ గుండె పగిలి చనిపోయారు. మీరు దొంగలు. దొంగతనాలు చేసి కూడపెట్టిన డబ్బులతో ఏం చేస్తారు? అలా చేయడం చాలా తప్పు. మీరంతటితో ఆగలేదు. హంతకులుగా మారి ఎంతో మంది ప్రాణాలు తీశారు. అది క్షమించరాని పాపం. ఎలా మిమ్మల్ని వదిలేయమంటారు? ప్రాణానికి ప్రాణం బలి కావాల్సిందే. నాకు చాలా సమయం పట్టింది నిన్ను వెతికి పట్టుకోవడం కోసం. <laughs>
అందుకు రమేష్ చాలా భయపడుతూ,
లేదు, నేను ఏమీ చేయలేదు. నా మిత్రుడిదంతా చేశాడు. ఇప్పుడు నేను దొంగతనాలు మానేసి నీ కెమెరాతోనే ఫోటోగ్రాఫర్గా ఫోటోలు తీసుకుని బతుకుతున్నాను. నన్ను వదిలేయ్
అంటూ కేకలు వేస్తుండగా ఆ దయ్యం,
నువ్వు ఎన్ని అబద్ధాలు చెప్పినా సరే నేను నమ్మను. ఎందుకంటే నువ్విప్పుడే ఒక హత్య చేశావు. దాన్ని నేను చూశాను. నన్ను నమ్మించే ప్రయత్నం చేయకు
అంటూ అతన్ని చంపేసి,
<laughs> నా పగ కొంతవరకు తీరింది
అనుకుని ఆ కెమెరా వైపు చూసి,
ఇది నా కెమెరా. నేను ఎంతో ఇష్టంగా కొనుక్కున్నాను. ఇది నా సొంతం
అని చెప్పి ఆ దయ్యం కెమెరాలోకి వెళ్ళిపోతుంది.